ఏం పేరు పెద్ద?
ఎవరి పేరు? నా పేరు అఫ్సర్.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా?
వ్యవసాయమే.
ఎట్లుంది వ్యవసాయం ఈసారి?
వ్యవసాయం అంటే వ్యవసాయం చేసుకునేంత ఉన్నది, చేసుకునేంత ఉన్నది.
చేసుకున్నంత ఉన్నదా? గవర్నమెంట్ నుంచి పథకాలు అందుతున్నాయి, రైతు బంధు కానీ ఇవన్నీ
ఏ లేదు, రైతు బంధు లేదు, ఏం బంధులు. ఆయన ఉన్నప్పుడు మాకు కిందికో మీదకి ఆ గుంట ఈ గుంట అమ్మి ఇచ్చిండు.
బంద్ అన్ని బంద్
ఇక ఈయన వచ్చిన అన్ని బంద్ అయినాయి, అన్ని బంద్.
అన్ని బంద్ అయినాయా?
సచ్చినోనికి లేదు, బాడీ చదువుకున్న పెళ్ళి అయిన పోరాలకు లేదు, ఏది లేదు. ఇప్పుడు వచ్చిన ముచ్చటే లేదు. ఇక
అన్ని ఫ్రీ ఇస్తున్నాడు సిలిండర్
ఏ అన్ని
నోట అనగా అటగా సారు, నోట అనగానే చేతి ఇయ్యద్దు, తిందిరా బిడ్డ అంటే ఇంట్లో ఉండొద్దు.
ఐదు వందలే.
తిందిరా అన్నాడు, తిందిరా బిడ్డ కాలు కట్టుకోమంటాడు, కరెక్టే. మరి కూడి ఉండొద్దు, ఇంట్లో ఉండాలా వద్దా? ఇక అంత ఓకే అన్నాడు, దగ్గర వేసుకున్నాడు. ఆడ తెచ్చిస్తాడు, ఎవరైనా ఆడ తెచ్చిస్తారు.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నట మీకు ఐదు వందలు.
పిరి కరెంటు లేదు, ఏ కరెంటు లేదు, దండగా అంత దండగా.
ఇప్పుడు మీరు కరెంటు బిల్లులు కడుతుర్రా?
అన్నం పెట్టింది కానీ బాబు ఏందో చేయి
బావిలో కడతారు.
ఇంటికాడ కూడా కడుతుర్రా?
లేపిండు మీకు తెలవాలి.
ఇక ఇంటికాడ ఈ కంచెలు కట్టలేదు, ఇంతకుముందు కట్టినాము. ఇక మన జీరో కంచెలు అయితే బంద్ లేదు, ఆయన వచ్చుడు రాసులు లేదు, అలా టిక్కునని కొట్టుడు లేదు, మీటర్ కాడికి వచ్చుడు లేదు, అంత ఏం లేదు.
ఇంతకుముందు కట్టిర్రు.
ఇక
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరే మీ ఎమ్మెల్యే?
ఇప్పుడా kadiyam srihari అమ్ముడు పోయినా ఆయన చెప్తలేనా?
అమ్ముడు వేయండా? గంత మాట అంటే ఏందే?
కాదా మరి? ఇప్పుడు ఒకటి నువ్వు ఇప్పుడు నా పేరు ఏంటంటే అఫ్సర్ అన్న, మీ అయ్య పేరు అన్నావు అనుకో, మా అయ్య పేరు చెప్తా కదా, వేరే పేరు చెప్తే కరం కదా.
అవును.
కాకపోతే నేను అలా పోవాలంటే మొత్తం మార్చుకొని ఈ అంగీసి ఇంకో అంగి వేసుకొని పోవాలి, అంతే కదా. ఈ అంగి మధ్య ఎలా ఇప్పుడు నువ్వు టీడీపీ అంటివి, ముచ్చట అంటివి, ఇది నేను టీడీపీ అంగి వేసుకొని congress అంగి వేసుకొని టీడీపీ పోతే వాళ్ళు ఏమంటారు? మన పెనక పెట్టినట్టు ఉంటుందా ఉండదా?
మరి ఎందుకు మారిండే పార్టీ? ఎందుకు మారిండు మరి?
ఏ మన ఆస్తి కాపాడు, దానికి ఆస్తి ఆస్తి కాపాడుకుందాం తప్ప ఎవడు ఓడు. ప్రతి వాడు ఎమ్మెల్యే అన్నోళ్ళు, ప్రతి వాడు ఆస్తులు అక్రమం సంపాదించిన వాళ్ళు కాపాడిన తప్ప తప్ప ఎవడు వాడు.
ఎవ్వరు పోరంటావు.
ఓ
మరి కడియం వాళ్ళ బిడ్డకు కూడా టికెట్ ఇచ్చే brs నుంచి అయినా మళ్ళీ అది వద్దనుకొని congress లో పోయి బిడ్డ తండ్రి.
ఆయనకి మంత్రి పదవి వస్తుంటే ఆ బిడ్డ అక్కడికి పోవాలనే, ఈ congress ఉంటే గెలుస్తాడు కానీ అల్లుంటే వాడు వచ్చి ఈ కూలగొట్టుడు లేకపోతే ఆక్రమించుడు అవుతుంది కదా, ఇళ్ళ పోతే అయిపోతుంది. నీ దొంగల దొంగ కలిస్తే నేను కూడా దొంగనవుతా అనుకున్నాడు, అంతే.
అంతే అంటావు. దొంగలో దొంగ కలిసినట్ట ఇప్పుడు.
దొంగల దొంగ కలిసినట్టునే
అంటే ఆస్తులు కాపాడుకో కాపాడుకోవడానికి కడియం.
కాపాడదానికి అంత పక్క ఏ ఎమ్మెల్యే కానీ మాకు ముత్తిరెడ్డి ఈయన ఉన్నాడు, జనగామైన ఉన్నాడు, ఆ ఈ కుంట ఆ కుంట ఆ కూడా ఆక్రమించిండు, ఆయనకి సీటు ఇవ్వకుండా అయ్యిండు. ఎంతకంతే. ఇక ఈయనున్నాడు bjp లో కలిసిన ఆయన aruri ramesh, ఆయన ఆస్తి కాబట్టి భూములంతా ఇక్కడ ఉంది, ఐలోని కాడ తోలోని ఇక్కడ తెంగిండు, అదే అంతే.
aruri ramesh.
ప్రతి వాడు చూడు, ఇప్పుడు రాజయ్య కూడా అంతే, ఆ గుట్టంతా కొన్నాడు, అది అంతే. ఏ ప్రతి వానికి ఒకడు గొల్లాలు ఉండేది. ఆ పెద్దపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, ఏంది దయానందం గయానందమో, ఆయన అంతే.
ఇప్పుడు ఎట్లుంది మరి congress గవర్నమెంట్ వచ్చినాక మంచిగా చేస్తుందంట పాలన?
ఏది వచ్చినా అక్కడ రాశి కాడ ఏమి లేని దండిగా ముచ్చట.
వాడు గెలవాలని ఉద్దేశంతో అన్ని ఆశలు అన్నాడు, తెచ్చి ఎక్కడ కట్టలేడు, ఏం కాదు ఈ ఎలక్షన్ అయ్యేదాకా అంటాడు, తర్వాత చెప్పు పెట్టుకొని అంటాడు, అంత తప్ప ఏం లేదు.
ఏం లేదు. రుణమాఫీ కూడా చేస్తారట ఆగస్టు పదిహేను వరకు.
ఈ ఆడ తెచ్చేస్తాడు, ఏం తెచ్చి నేను అన్నాడు గుట్టలు గిట్టలు అంత తప్ప ఏం చేస్తే ఏం లేదు. ఏడ తెచ్చి చంపుతాడు చెప్పు.
మరి మీ జనాలు ఎందుకు నమ్ముతారు మరి?
పూరా నమ్మపోతే
తెచ్చి
నమ్మపోతే ఏం చేస్తాం? ఇప్పుడు పింఛన్ నాలుగు వేలు అంటే రెండు వేలు తెచ్చుకున్నాడు మా బావ, రెండు వేలు తెచ్చుకున్నాడు. ఇవాళ నాలుగు వేలు ఇద్దాం చెప్పాను బా,
నాలుగు వేలు ఇస్తలేరా మరి?
ఇచ్చుడు ఎక్కడిది?
అడిగితే ఏమంటారు?
ఆడియింది నేనేం చేయాలి?
వికలాంగులకు నాలుగు వేల పాతాల ముసలాన్ని ఇచ్చిండు కానీ మాకు ఇప్పుడు
అంతే, ఏమి లేదు అంతే,
ఏం లేదంటావు. మరి ఎట్లా ఉంది మరి ఈసారి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎటు సైడ్ చూస్తారు అంటావు?
ఏం చేస్తాం? ఎటు
ఏంటి లేదు. ఇక చేసిన అదృష్టం అది. ఎవరు ఎవరిని అనేది ఎటెత్తామనేది లేదు, అటు వేస్తామనేది కాదు. వాడికి బుద్ధి పుట్టాలి, వాడికి అప్పుడు వేయాలి. ఎవరికి ఎత్తామనేది గ్యారంటీ లేదు, అంతే.
బయలేకపోతే ఎక్కడ బుద్ధి పుడితే అక్కడనే వేసుడే.
ప్రచారాలు పోతుర్రా మరి ఇక్కడ?
ప్రచారానికి ఎవడు పోతాడు ఇక, వాడు ఇంటికి వెళ్ళి వాడు బయటికి వెళ్ళాడు.
ఎవరు బయటికి వెళ్ళడా?
ఎవరు కాకపోతే పూటప్పుడు మందు తాగడానికి ఏమైనా వస్తారంటే అరే పొలం కాడింత మందు పోతారంటే దబ్బున పోతారు ఎవడైనా అట్లే, కానీ ఎవరైతే ఊరిగా నువ్వు ఓటంటే ఇక చాలిపో, ఓటా ఇంకా చాలిపో
చాలుపో అంటారా? ఏది congress పార్టీకి అంటారా, దేనికి అంటారు?
అంతే పో. ఏమని సాలిపో, మా ఇష్టం, నువ్వు చెప్పుడు ఎక్కడిది అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఈయన పని అయిపోయింది, ఇక అందరు సరిపోయింది పో అంటారు కదా.
అందరు సరిపోయిందా? సరే, నువ్వు వ్యవసాయం చేస్తున్నా అంటున్నావు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మీకు రైతు బంధు కానీ, కరెంటు కానీ, నీళ్ళ సౌలత్ కానీ ఎట్లా ఇబ్బంది ఉందా? ఎట్లా?
పోయినా ఉన్నప్పుడు మాత్రం ఇంతో అంత లంగో దొంగ మెట్టుకైతే మందిని ముంచిండో ఏం ముంచిండో మనకైతే తెలియదు, కానీ రైతులకైతే నష్టం చేయలే. నీళ్ళు వచ్చేది, పెళ్ళైన పొలాల పైసలు ఇచ్చేది, పింఛన్ ఇచ్చేది, ఈ రుణమాఫీ కొంత చేసిండు కేసీఆర్ అప్పుడు కొంత చేసిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు
ఇక ఆయన దొంగతనం చేసిండు, లంగతనం ఇక్కడ ఎవరు చూడండి, రైతుకు ఏదంటే అది చేసిండు, అదొకటి, అది ఒక రైతుకు మేలు చేసిండు అంతే.
రైతుకు మేలు చేసినట్టు కేసీఆర్.
ఇక ఈయన మేలు చేసేయలేదు, కీడు చేసేయలేదు.
ఏది లేదు
మెట్టుగా ఇట్లా అంటాడు, ఓకే అంటాడు, అంత తొక్కుతా అంటాడు, బండ వలిగదంతా అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, ఏం లేదు. కోసం ఈయన వలిగేది కూడా తెలియదు, రేవంత్ రెడ్డిది పలిగేది కూడా తెలియదు.
ఎవరిది? రేవంత్ రెడ్డిది.
ఇప్పుడు దళిత ముఖ్యమంత్రి అతను అన్నాడా? మరి ఈయన అందరు వాళ్ళు ఈయన ఈయనది ముంజదా, ఈయన ఈ వర్గం ఎంతమంది ఉన్నారు, ఎంత శాతం ఉన్నారు, అంత వాళ్ళేనా? మరి ఇక బీసీలు ఎక్కడ పోవాలి? ముచ్చట బీసీలు ఎంతమంది పోవాలి? ఇప్పుడు బీసీ మంత్రి మంత్రిత్వను అంటాడు, ముత్తరాజుకి మంత్రిత్వను అంటాడు. మరి ఇంతకుముందు ఎందుకు ఇవ్వలే? గంతే ఇవ్వలేనే గంతే. ఇక
అంటే రెడ్డిల రాజ్యం అయిపోయింది అంటున్నావా ఏంది?
మొత్తం రెడ్డి రాజ్యం ఆయన ఎలమైంది, ఇదే రెడ్డి రాజ్యం అయింది పక్క. ఇప్పుడు అంత దూరం అందరి అంత వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంటుంది మన ఈ నియోజకవర్గంలో, ఇవాళ ఎంతమందులు ఉండరు. అరే రైతు మంత్రి అంటే ఆయన అంటే చెప్తాం కొడుతున్నానే,
ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తాం కొడుతున్నానే. మరి ఆయన చెప్పులు మెత్తగుంటాను కదా, రైతుల చెప్పులు ఎట్టుంటాయి?
ఎట్లుంటాయి మీ రైతుల షాపులు?
ఆ చెప్పులు మూలలు కొట్టి ఉంటాయి
మొలలు కొట్టి ఉంటాయా?
ఆయన మొదలు పెట్టుంటాయి.
ఉంటాయి అట్లా.
కాదు, ఇక రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతా అంటారు ఎవరైనా మంత్రి హోదాలో ఉంటే.
ఆ మంత్రి కదా మరి ఏమంటారు? మంత్రి పోతున్నప్పుడు ఏం ఇప్పుడు ఎస్ఐ దగ్గర పోయినాం అనుకో, లంజాడుగా కూర్చోమంటాడు, సపరేట్ కూర్చోవాలి కదా. ఆయన మంత్రి కాడు అంటే పడాలి కదా మరి, ఏం చెప్తాం? ఇక ఆయన కొడితేప్పుడు కొడతారు, ఇక
కొట్టేటప్పుడు కొడతారు అంటారు.
తప్పనిసరి కొడతారు.
ఊకరు ముచ్చట్లేదు.
ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
ఇక
ఏమో మంచిగా మానవ బాంబులు అవుతాం, కత్తులు.
అన్నీ అవుతాడు, మెడకేసుకుంటాడు, గిడిగేస్తాడు పోతాడు. ఎంత వాళ్ళు అంటారు చూడు, ఆటలకు వచ్చి మెడకెత్తారు చూడు, సాధనా సూర్యుడు ఆ వేషం ఎత్తాడు లాస్ట్కు, పక్క ఎత్తాడు, పక్క ఎత్తాడు.
ఉమ్. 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 అంతే అంటారు. ఉమ్. ఇప్పుడు మీ రైతులకు ఇబ్బంది పరిస్థితి ఉందా congress పాలనలో? ఎట్లా ఉంది?
ఎక్కడ ఇక్కడ
పరిస్థితి కష్టంగానే కష్టంగానే.
ఉమ్. ఒడ్లు కొంటుర్రా ఇప్పుడు మరి?
ఇంకా ఇప్పుడు కొంటాను కొంటాను ఇప్పుడు ఎంతకి దరదాన పైసలు ఎత్తాను, వారం రోజులు ఎత్తాను.
ఉమ్. ఉమ్.
అంటే సరుకులు తక్కువ కాబట్టి తొందరగా ఎత్తాడు.
ఉమ్.
చాలా ఇన్నతులు పండేదంటే ఏ పోవు
ఉమ్. అంటే పంటలు ఎండిపోయి పంటలు తక్కువైనాయి, ఒడ్లు తక్కువైనట్టున్నాయి.
తక్కువైనాయి ఇప్పుడు, తక్కువైనాయి అంతే.
ఉమ్. మరి ఎట్లా రేట్ ఎట్లా పలుకుతుంది ఈసారి?
ఏగ రెండు వేలు అటు ఇటు అంతే ఇక.
అవి బోనస్ ఇస్తలేరా ఐదు వందలు?
ఏ ఇస్తాడు ఇక, గెలిచినాక ఇస్తాడట.
ఆ. గెలిచినాక ఇస్తలేటనా?
ఇప్పుడు ఆడి ఇప్పుడు ఇస్తే ఆగు ఆగు ఆగుదాం మేము.
ఆ. ఆ.
వాడు గెలిచేది లేదు, వీడు ఇచ్చేది లేదు కదా,
ఆ.
పదమూడో తారీఖు అయినాకే చెప్తాడు.
గెలిచేది లేదు, ఇచ్చేయలేదంట.
ఇచ్చేది లేదు.
ఉమ్.
ఎట్లా గెలుస్తాడు? ఈ మొదలు మొదలు ఒక బస్సు మాత్రం ఫ్రీగా పెట్టిండు, అంటే సంవత్సరం కట్టేది కదా.
ఉమ్.
ఆర్టీసీ ఎక్కడ పోతుంది?
ఉమ్.
ఏ ఫ్రీగా అన్నారు. ఇక బాడలు మా రాజు వచ్చిన దొర వచ్చిండు అన్నాడు. ఇక దబా దబా ఉరుకుతాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇక మొన్న పంచ పెట్టుకొని బస్సు ఎక్కుతాళ్ళు ఉరుకుతాళ్ళు.
ఆ.
ఒక ఛాయకు అది సూర్యాపేట నుంచి హైదరాబాద్ పోయింది ఛాయకు, ఛాయకు హైదరాబాద్ పోయిందట ఛాయకు.
ఉమ్. ఉమ్.
అంటే ఛాయకు సూర్యాపేట నుంచి హైదరాబాద్ పోయిందట ఛాయకు.
ఉమ్.
అవ్వా.
ఇక
మంచిగా పెట్టిండా మరి Revanth Reddy free bus?
Free bus first class పెట్టిండు.
ఉమ్.
కొత్త పొరాలు కదా, నైట్ ఏ రాత్రిని పోతే ఏ నైట్ రావచ్చు.
ఆ.
వాళ్ళు వస్తే గిట్ట చూసుకోవాలి మగోడు.
ఆ.
వాళ్ళు వచ్చారు గిన్నెలు కట్టి కూడు అంటే రెడీగా పెట్టాలి.
ఆ.
అదిగా పక్కా ఉన్నది.
ఆ.
నిజమే, గ్యారంటీ
మిగతా మిగతా నాలుగు గ్యారెంటీ ఎట్టున్నాయా?
ఇక అన్ని దండిగా కూడా అవన్నీ దండిగా.
ఉమ్. ఉమ్. మరి గట్టెట్లా గెలిపించిర్రు ఎన్నికలప్పుడు?
ఏ ఇవ్వాలి.
ఇగో ఎట్లుడు, ఇగో రెండు లక్షలు మాపానే, ఇక ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలనే, అది ఐదు వందలకు ఈ బుడ్డి అనే, ఇదంతా ఫ్రీ బిర్యానీ మనీ అవ్వ.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
ఇక ఊరికే పదేళ్ళు పదేళ్ళ దాకా ఒక్కడు ఉండేంది,
ఎందరు ఆడవాళ్ళు ఉన్నా ఇస్తాను.
ఉమ్.
పదేళ్ళు ఒక్కడు ఉండేంది.
ఉమ్.
ఈ ఒక్క సంవత్సరం చూద్దామని పుసుకుని చూసి జనం.
ఉమ్.
మళ్ళీ అంటే అది పెడితే ఇది పెడతారు, రైతు ఆశ కదా.
ఉమ్.
అబ్బా పదిహేను వందలు ఇస్తానే, ఎకరానికి పదిహేను వేలు ఇస్తానే ఇస్తానే ఈ పదే ఇస్తానే, అది పదిహేనుకి ఐదు వందలు ఎక్కువ, ఐదు వేలు ఎక్కువ ఇస్తానే కదా ఆనే అట్లా మొగ్గిళ్ళు.
ఉమ్. పదిహేను వేలు ఇస్తాను, రెండు లక్షలు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు ఇప్పుడు అద ఊళ్ళోకి వచ్చి ప్రచారం అననే రారు congress వాళ్ళని.
రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తాను. ఉమ్.
ఎందుకు వస్తానమని అంటారు, చెడలేదు.
ఉమ్. ఎందుకు అంటే ఊర్లో తిరగనిస్తలేరు congress వాళ్ళు?
రానే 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 రారు, వస్తే కూడా ఊళ్ళో కూడా ఇక్కడ ప్రచారం చేస్తాను కూడా నువ్వు ఇచ్చేటందుకు మీద ఊలేదు. నువ్వు ఎందుకు వస్తానమే నువ్వు అంటే నువ్వు వాని ఇస్తాడే లాభం తెంగ దానికి నువ్వు వచ్చేది అని అడుగుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇద్దరు ఇటే పోతారు
పథకాలు ఇచ్చినాకనే ఓట్లు అడగాలంటున్నారా?
అంతే మరి పక్కా.
ఉమ్.
ఏ లాభం మత్తుగా మాట్లాడవచ్చు.
ఉమ్.
ఏ నా ఇంటికాడ దునియా ఉన్నది కానీ పందిరి ఇప్పుడు వేషం వేసిన ఏం పాట పాడపోతుంది అనగానే ఏ బాతు పాటలు బాగా వచ్చేది నాకు, కానీ పాడి పందిరి కూర్చుంటే నేను ఎగరలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడలు రాసేళ్ళు ఉంటే నేను పంచి పెడుతున్నాను, కానీ ఆడ లేదు లేదు నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఇస్తే ఇది ఇస్తే ఎట్లా ఆశ పెడతావు నువ్వు?
ఉమ్. గొప్పగా చెప్తారు కానీ వంద రోజుల్లో చేసినాం మేము అని.
ఏది మరి ఏది వంద రోజులు చేసింది ఏది?
ఉమ్.
ఏది వంద రోజులు చేసింది ఏది?
ఉమ్. ఏం లేదంటావు.
ఏమి లేదు దండిగా.
ఉమ్.
నీ ఒక్కటే చూడు రాదు. ఇప్పుడు నువ్వు నువ్వు వాడినేమో ముసలోనే తిడితివి, మరి నువ్వు మేలు చేసింది కావాలి కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాదు అదేదో పలిగిపోయింది, ఇది ఇరిగిపోయింది అంటాను కదా, ఇరిగిపోయింది అంటాను కదా, ఆ ఇరిగిపోయింది నువ్వు బాగు చేయి, చేసిన దానికి కట్టబెట్టి ఎక్కడిది?
కాళేశ్వరం గురించా? ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు సరి చేసింది ఏంది?
ఉమ్.
నువ్వు ఇది ఖరాబ్ అయింది బిడ్డ ఇట్లా చేస్తానని ఒప్పుకుంటే మంచిగా ఉంటుంది.
ఉమ్.
గట్లగానే ఇది వంకర పోయింది, అది చక్క పోయింది, అది కోట్లు మింగినది, వీగి మింగినట్టు నువ్వు మరి నువ్వెట్లా చేసినావు? నిన్ను ఇలా అప్పులు ఎన్ని ఎన్ని కోట్లు చేసిండు?
ఉమ్.
అప్పు నేను కూడా తెచ్చిండు కదా.
ఉమ్.
మరి అది ప్రతి సంవత్సరం అప్పు చేయకుండా ఎవడు ఉండడు, ఆయన తెచ్చిండు.
ఉమ్. ఉమ్.
నువ్వు తేకుండా ఉన్నావా?
ఉమ్.
తేకుండా నీ బూరు బీకరు పింఛన్ లేట్ అయితే నాకు ఎంబడి పడతాను ఆడ తెల్లారి వరకు అద్దెలు ఎత్తాను ఇట్లా
ఉమ్. ఉమ్. మరి ఈసారి ఎంపీ ఎలక్షన్లో బుద్ధి చెప్తారా మీ ప్రజలు? ఏం చే ఉమ్.
పక్కా చెప్తారు, పక్కా చెప్తారు, ముచ్చట లేదు ఇక.
ఉమ్.